నామములో మీకు వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం 31 అధ్యాయము 13వ వచనం ద్వారా దేవుడు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. దేవా, నాతో మాట్లాడవా, నన్ను ఆదరించవా, నాకు ఇక ఎవరున్నారు నన్ను ఆదరించటానికి, నీవు తప్ప నాకు వేరే ఆధారం లేదు బాబు. ఈ సమయంలో మీరే సహాయం చేయాలి, మీరు ఆదరిస్తేనే నా హృదయం నెమ్మది అవుతుంది, నేను ఆదరించబడతాను అని ప్రార్థిస్తున్నావు. దేవుడిని మనం ఆలకించి ఈ దినాన్న ఈ సమయంలో ఈ ప్రార్థనా శక్తిని ఈ ప్రోగ్రాం ద్వారా పరిశుద్ధాత్ముడు నీకు అద్భుతమైన మాటను బయలుపరుస్తూ ఉన్నాడు. Jeremiah chapter 31 verse 13 నుంచి చదువుతున్నాను చూడండి. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేతును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరలా నోట్ చేసుకోండి, మరలా చెప్తున్నాను. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందమును కలుగజేతును. హృదయము పైకి ఎంత అందంగా మనం సిద్ధం అవుతున్నా కానీ హృదయం చాలా విచారముగా ఉంటుంది. ఇది విచారం అనేది ఎన్నో సమస్యల నుండి ఉద్భవిస్తుంది. అది కొన్ని సమస్యలకి పరిష్కారం ఉండదనమాట. ఇదేమవుతుందో కుటుంబ పరిస్థితులను బట్టి, లేకపోతే ఇన్కమ్ సోర్స్ సరిగా లేకపోవటం, ఫైనాన్షియల్ ఇబ్బందులు, లేకపోతే హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ కానీ, బిజినెస్లో నష్టం అయిపోవటం, లేకపోతే పాడి పంటలు, ఆక్వాకల్చర్, ఏదో ఒకటి ఒక ఇబ్బందులు అనేది కలుగుతూ ఉన్నప్పుడు దానిని ఢీకొనలేం, దానిని మనం దాటుకుంటూ ముందుకు వెళ్ళలేం. లేకపోతే బిడ్డ ఎదిగిపోయింది, పెళ్లి చేయాలి, ఎలా చేయాలి, ఎలాగా, ఎవరు వస్తారు, ఎవరికి ఇచ్చేస్తాం, ఇవ్వటానికి పెళ్లి చేయటానికి ఏముందని అడిగితే ఏమి ఇస్తారు మీ బిడ్డ కంటే, నేనేం చెప్పాలి సమాధానం, ఏమి ఇవ్వలేం. లేకపోతే మన దగ్గర ఉన్న కొంత ఆస్తి, లేకపోతే కొంత ధనము, బంగారం ఇస్తే సరైనటువంటి మ్యాచ్ అది దొరకదు కదా, సరిపోదు కదా. అంటే అనేక రకాల సమస్యలు, ఒత్తిడి మన మీద ఉన్నప్పుడు హృదయంలో నుండి విచారం అనేది ఉద్భవిస్తుంది అనమాట. ఒక సొరపాదులాగా పాకుతుంది, అది బ్రెయిన్ అంతా అలుముకుంటుంది, హృదయము, శరీరం అంతా. దాని ద్వారా ఏమవుతుందంటే విచారం ఎక్కువయ్యే కొలది కూడా ముఖము వికారం అయిపోతూ ఉంటుంది. మన చేతులు కాళ్ళు కూడా సత్తువను కోల్పోతుంటుంటాం మనం. ఎన్ని చెప్తున్నా, ఎంత గట్టిగా మాట్లాడుతున్నా మనలో ఉన్న విచారము మన ఐలో కనపడుతూ ఉంటుంది, మన యొక్క బాడీ లాంగ్వేజ్లో తెలిసిపోతూ ఉంటుంది. కొందరైతే అందరూ పడుకున్నా కూడా మెలకువగా ఉండి కళ్ళు తెరిచి అలా చూస్తూ